నేను మీ Karan. నీకు నాకు ఏంటి, నీకు నాకు ఏంటి, నీవెవరు, నేనెవరు? ఒక్క కాల్ చేస్తే నాలో పులకరింత మొదలవుతుంది. నా ముందు వాళ్తావు, ఎంత దూరం ఉన్నా పరిగెత్తుకొని వస్తావు. మన ఇద్దరం ఎన్నో విషయాలు మాట్లాడుకుంటున్నాం. ఇది ఆకర్షణ, ప్రేమ, స్నేహమా, బంధమా ఏంటో తెలియడం లేదు. హగ్స్ లేవు, కిస్సులు లేవు, శారీరక సంబంధము లేదు. అయినా మన మధ్య ఏదో ఉంది. ఏ పూర్వజన్మ బంధమో తెలియదు. నేను నీకు రుణపడి ఉన్నానా, నువ్వు నాకు రుణపడి ఉన్నావా తెలియదు. కానీ మనం ఇద్దరం కలుసుకుంటున్నాం, మాట్లాడుకుంటున్నాం. నువ్వు నాకేమవుతావు, అసలు నీకు నాకేంటి? ఎంత ఆలోచించినా అర్థం కావడం లేదు. ఇంతేనేమో, ఇక ఇలాగే ఉందాం. నీకు పెళ్ళైనా నాకు పెళ్ళైనా మర్వలేని బంధంలా, ఒక స్నేహ బంధంలా ఇలాగే ఉందాం. ఎప్పటికీ ఎప్పటికైనా నీ జీవితంలో ప్రాణం ఉన్నంత వరకు, నా జీవితంలో ప్రాణం ఉన్నంత వరకు ఇలాగే ఉందాం, కల్మషం లేని మనసుతో. Thank you.